Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం పన్నెండు రాసులకు సంబంధించిన ధన ఆకర్షణ యంత్రాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవి ఎవరికి వారు చేసుకోవాల్సినవే. దీనికి ఏం చేయాలి అంటే, ఒక భూర్జపత్రం కానీ ఒక తెల్ల కాగితం కానీ తీసుకోండి. కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి నూరితే ఒక రసం వస్తుంది. ఒక దానిమ్మ పుల్ల తీసుకోండి. ఈ సామగ్రితోటి ఒక యంత్రాన్ని తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి? ఈ భూర్జపత్రం మీద కానీ తెల్ల కాగితం మీద కానీ ఈ దానిమ్మ పుల్లతోటి ఆ కుంకుమ పువ్వు రసంతో ఒక చతురస్రం, ఒక స్క్వేర్ గీయండి. ఆ స్క్వేర్లో నిలువుగా రెండు గీతలు, అడ్డంగా రెండు గీతలు గీయండి. తొమ్మిది గడులు ఏర్పడతాయి. ఈ తొమ్మిది గడులలో ఒక్కొక్క గడిలో ఒక్కొక్క అంకెను నింపవలసి ఉంటుంది. ఆ అంకెలు ఏమిటో ఇప్పుడు వివరిస్తాను. స్క్రీన్ మీద మీకు ఆ యంత్రం కనిపిస్తుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకోవచ్చు. దీనిని మీరు ఆదివారం కానీ, బుధవారం కానీ, శుక్రవారం కానీ తయారు చేసుకోవచ్చు. ఆదివారం, బుధవారం, శుక్రవారం ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ తొమ్మిది గడులలో నింపవలసిన అంకెల గురించి మీకు వివరిస్తాను. ఈ యంత్రం కుంభరాశి వారికి సంబంధించినది. ఈ యంత్రం కుంభరాశి వారికి సంబంధించినది. ఇప్పటి వరకు మేషం నుంచి మకరం వరకు ఉన్న రాసులకి యంత్రాలు ఎలా చేసుకోవాలి, దాంతోపాటు ఏ మంత్రాన్ని జపించాలి అనే వివరాలు అందించాము. ఆ వీడియోలు ఉన్నాయి, వాటిని చూసుకోవచ్చు ఆయా రాసుల వాళ్ళు. ఇప్పుడు ఇది కుంభరాశికి సంబంధించిన యంత్రం. ఈ తొమ్మిది గడులలో పై వరుసలో ఉన్న మూడు గడులలో మొదటి గడిలో రెండు, రెండవ గడిలో ఏడు, మూడవ గడిలో ఆరు, రెండు ఏడు ఆరు. మధ్య వరుసలో ఉన్న మూడు గడులలో మొదటి గడిలో తొమ్మిది, రెండవ గడిలో ఐదు, మూడవ గడిలో ఒకటి, తొమ్మిది ఐదు ఒకటి. ఇక చివరనున్న మూడు గడులలో మొదటి గడిలో నాలుగు, రెండవ గడిలో మూడు, మూడవ గడిలో ఎనిమిది, నాలుగు మూడు ఎనిమిది. మొత్తం వరుస ఎలా ఉంటుంది? రెండు ఏడు ఆరు తొమ్మిది ఐదు ఒకటి నాలుగు మూడు ఎనిమిది. ఈ వరుసలో ఈ అంకెలని ఆ తొమ్మిది గడుల్లో నింపుకోవాలి. ఇలా నింపుకోవడం ద్వారా మీకు ఈ ధన ఆకర్షణ యంత్రం అనేది తయారైంది. ఇప్పుడు ఏం చేయాలి? ఎదురుగా ఒక పీట, దానిపై తెల్లని వస్త్రం పరచండి. దాని మీద కొద్దిగా బియ్యం కుప్పగా పోయండి. మీరు తయారు చేసుకునే యంత్రాన్ని దాని మీద ఉంచండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం తీపి పదార్థం ఏదైనా పర్వాలేదు. ఆ తరువాత ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాలతో కానీ తామరపూసల మాలతో కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పదకొండు మాలలు జపించండి. ఎన్ని మాలలు? పదకొండు మాలలు జపించండి. ఏమిటా మంత్రం? ఓం శ్రీం కరుణాయై స్వాహ. ఓం శ్రీం కరుణాయై స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని పదకొండు మాలలు జపించండి. జపం పూర్తయిన తర్వాత ఆ భూర్జపత్రాన్ని కానీ తెల్ల కాగితాన్ని కానీ రౌండ్గా చుట్టూ ఒక తాయెత్తులో పెట్టుకోండి. ఆ తాయెత్తుని మెడలో ధరించండి లేదా కుడి జబ్బకి ధరించండి. ఇలా ధరించడం వల్ల ఈ యంత్ర సాధన వలన ఒక సంవత్సర కాలం ఆర్థికమైన ఇబ్బందులలో వెసులుబాటు కలుగుతుంది, డబ్బు అందుతూ ఉంటుంది, సాంసారికమైన కష్టాలు తగ్గుముఖం పడతాయి. ఈ యంత్రం ఒక ఏడాది పనిచేస్తుంది. దీని ప్రభావం ఒక ఏడాది ఉంటుంది. మరుసటి సంవత్సరం మళ్ళీ ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకోవచ్చు. అయితే అప్పటి గ్రహస్థితులను బట్టి మంత్రం మారే అవకాశం ఉంటుంది. కనుక అప్పుడు అందించే మంత్రాన్ని వినియోగించుకుని ఈ యంత్రాన్ని మళ్ళీ తయారు చేసుకుని మళ్ళీ ధరించవచ్చు. ఈ విధంగా ఈ యంత్రాన్ని ఏడాదికి ఒకసారి మనం తయారు చేసుకుని ధరించడం వల్ల ఆర్థికమైన ఇబ్బందుల్లో క్రమంగా మనకి ఒక వెసులుబాటు ఏర్పడి జీవితం సుఖంగా సాగుతుంది. ఇలాంటి అవసరం ఉన్న కుంభరాశి వారందరూ కూడా ఈ సాధన చేస్తారని ఆశిస్తున్నాము. స్వస్తి.